అందరికీ నమస్కారం, Hayushumakers welcome. ఈరోజు రెసిపీ అయితే ఐస్ క్రీమ్స్ అండి. ఐస్ క్రీమ్ మనం ఎంత ఈజీగా అరుణ్ ఐస్ క్రీమ్ ఇంట్లో తయారు చేసుకోవచ్చా అని మీకు అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్ అనేది. ఇది అరుణ్ ఐస్ క్రీమ్ టేస్టే వస్తుందండి. అంటే ఎందుకంటే చాలామందికి అరుణ్ ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం కదా. స్టార్టింగ్లో మనం అమూల్ ఐస్ క్రీమ్ ఇష్టపడేవారు, ఇప్పుడు అరుణ్ ఐస్ క్రీమ్స్ చాలామంది ఇష్టపడుతున్నారు. అందుకని చెప్పేసి నేను అరుణ్ ఐస్ క్రీమ్ పేరు ఎత్తాను అనమాట. ఇప్పుడు చూస్తున్నాను మా పిల్లలు అయితే మిల్క్ షేక్ చేయమన్నారండి, Oreo milk shake. Oreo milk షేక్కి ఐస్ క్రీమ్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి కదా, బయట నుంచి కొని తేవడం ఎందుకు, నాకు వచ్చు కదా అని చెప్పేసి నేను ఇంట్లోనే రెడీ చేసేసాను. అంటే అన్ని ఐటమ్స్ ఇంట్లో ఉన్నాయండి, అందుకని ఇంట్లోనే తయారు చేసుకున్నాను. రెండు రకాల ఐస్ క్రీమ్స్ అనేది తయారు చేశాను, చాక్లెట్ అలాగే వెనీలా కూడా. ఈ చాక్లెట్ కూడా మధ్య మధ్యలో చూస్తున్నారా, చాక్లెట్ చిప్స్లా వదిలేసాను. చాలా బాగుంటుందండి ఈ ఐస్ క్రీము. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నేను విత్ టిప్స్తో కూడా చెప్తాను. ఈ ఓరియో మిల్క్ షేక్ అండి, మా పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. అంటే బయట కొనడం నాకు ఇష్టం ఉండదండి, నాకు హోమ్ మేడ్ అంటే ఇష్టం. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ క్రీమ్ బెల్ అంటే స్మూత్ విప్పింగ్ క్రీమ్ అనమాట, అంటే నాన్ డైరీ విప్పింగ్ క్రీము. ఇదేంటంటే కండెన్స్డ్ మిల్క్, హోమ్ మేడే ఇది కూడా కండెన్స్డ్ మిల్క్, ఎందుకంటే నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఇది ఎలా తయారు చేయాలి ఏంటనేది ఆల్రెడీ వీడియో ఉంది. ఆ వీడియోలో మీకు అర్థం కాకపోతే నాకు చెప్పండి, నేను మళ్ళీ వీడియో అనేది మీకు అప్లోడ్ అదే మళ్ళీ వీడియో అనేది నేను చేస్తానన్నమాట. ఎందుకంటే నేను అప్పుడప్పుడు ఇంట్లోనే తయారు చేసుకుంటానండి కండెన్స్డ్ మిల్క్ కూడా, అందుకని చెప్పేసి మీకు వీడియో ఈసారి చేసినప్పుడు వీడియో అనేది నేను పెడతాను. ఇప్పుడు చూస్తున్నారు, ఇదైతే సమ్మర్లో తయారు చేశానండి. ఇప్పుడు క్రీమ్ బెల్ అండి, అంటే ఈ విప్పింగ్ క్రీమ్ అంటే ఏటక్క మాకు తెలియదక్క అని చెప్పేసి అని అంటారు కదా, తెలియపోవడం ఏమీ లేదండి. ఇది నాన్ డైరీ విప్పింగ్ క్రీమ్ అండి. మనకైతే కూల్ కేక్స్ ఉంటాయి కదా, ఈ కూల్ కేక్స్కి ఈ ఈ క్రీమ్తోనే తయారు చేస్తారు. ఇప్పుడు ఐస్ క్రీమ్ కూడా దీంతోనే తయారు చేద్దాము. ఇప్పుడు ప్యాకింగ్ చూస్తున్నారు కదా, నేను వేసేసిన తర్వాత సీల్ అనేది ఇలా సీల్ చేసేసాను అనమాట, పిన్స్ కొట్టేసి. ఇలా సీల్ చేయకుండా కానీ మీరు కానీ ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే ఆ సీలింగ్ అనేది మనకి అంటే అది స్టోరేజ్ అనేది ఉండదండి. ఇది డీప్ ఫ్రిడ్జ్లో మనం పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు దీంట్లోని ఒక కప్పు విప్పింగ్ క్రీమ్ తీసుకున్నాను. ఒక కప్పుకి మనకి చాలా ఐస్ క్రీమ్ అనేది అవుతుంది. అంటే దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ ఐస్ క్రీమ్ అనేది మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఈ ఈ ఒక కప్పు అనమాట. మీరు ఏ కప్పుతో తీసుకున్నా ఒక కప్పు, నా దగ్గర మెజర్మెంట్ కప్పు ఉంది కాబట్టి, అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి, టూ ఫిఫ్టీ ఎంఎల్ నేను తీసుకున్నాను. ఇప్పుడు స్పాచులా ఒకటి అనేది రెడీగా ఉంచుకోవాలి. అంటే కేక్స్ రెడీ చేసేవారికి ఈ స్పాచులా గురించి తెలుస్తుంది. ఇప్పుడు దీంట్లోని మనం విప్పింగ్ క్రీమ్ అనేది వేసాం. విప్పింగ్ క్రీమ్ అనేది చాలా కూల్గా ఉండాలండి. అది కానీ ఏమాత్రం కూలింగ్ తగ్గినా సరే మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అవ్వదు. ఇప్పుడు దీంట్లోని బాగా బ్లెండర్తో, అంటే ఇప్పుడు మీరు విస్కర్తో చేస్తాను అది ఇది అంటే విస్కర్తో చేయొచ్చండి, చాలా టైం తీసుకుంటుంది, చేయి పీకేస్తుంది, కష్టంగా ఉంటుంది. లేదు బ్లెండర్ ఉంటే చాలా మంచిది. నా దగ్గర అయితే చిన్న బ్లెండర్ ఏనండి, నేను పెద్ద బ్లెండర్ ఏం కొనుక్కోలేదు, ఎందుకంటే నేను బేకింగ్ నేర్చుకునేటప్పుడు తీసుకునేది ఇది. ఇప్పుడు ఏంటంటే దీంట్లోని కొంచెం నాకు ఐస్ క్రీమ్స్ కేక్స్ అనేవి చాలా బాగా వచ్చేసాయి, ఇంకా నాకు పర్ఫెక్ట్ అనుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో చూస్తున్నారు ఇలా పీక్స్ వచ్చాయి కదా పైకి. ఈ పీక్స్ వచ్చినప్పుడు ఏంటంటే ఐస్ క్రీమ్కి మనకి ఇలా సరిపోతుంది అనమాట. అదే విప్పింగ్ క్రీమ్ కేక్స్కి అయితే వేరే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్పు కండెన్స్డ్ మిల్క్ అని వేసుకుంటున్నామండి. మీరు ఇంట్లో హోమ్ మేడ్దే కాదండి, బయటదైనా సరే హాఫ్ కప్పు వేసుకోండి. వేసి బాగా మిక్స్ చేయండి. ఈ దీంట్లో ఆల్రెడీ మనకు విప్పింగ్ క్రీమ్లోనే షుగర్ అనేది ఉంటుంది. ఇంకా మనం కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల ఏంటంటే ఐస్ క్రీమ్ థిక్నెస్ వస్తుంది, స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి అని మనం కండెన్స్డ్ మిల్క్ అని యాడ్ చేసుకోవాలి. షుగర్ అయితే మళ్ళీ లిక్విడ్గా అయిపోతుంది, అందుకే షుగర్ యాడ్ చేయకండి. ఇప్పుడు దీంట్లోని ఇలాగ అయ్యింది కదా, ఇప్పుడు పీక్స్ వచ్చాయి కదా, ఇలా ఈ విధంగా ఉంటే ఐస్ క్రీమ్కి సరిపోతుందండి. మీ ఐస్ క్రీమ్ అనేది రెడీ. చాలా ఈజీగా రెడీ చేసేసుకున్నాం కదా ఇంట్లోనే. మీరు ఒక ప్యాకెట్ విప్పింగ్ క్రీమ్ తెచ్చుకున్నారంటే ఈజీగా వెనీలా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోని చాక్లెట్ అంటే మా నేను చాక్లెట్ డార్క్ చాక్లెట్ తీసుకున్నాను, ఎందుకంటే మనకు డార్క్గా ఉంటుంది కదా, చాలా బాగుంటాయి ఐస్ క్రీమ్ అనేది. డార్క్ చాక్లెట్తో రెడీ చేస్తున్నాను అనమాట. కొద్దిగా ఒక బ్లాక్ ఇలాగా నేను మ్యా ఏ చేస్తూ క్రీమ్ వేసి, క్రీమ్ కాదక్క మేము పాలు వేసుకుంటాం అంటే పాలు వేసుకొని అయినా సరే మీరు ఇది డబుల్ బాయిలింగ్ మెథడ్లోని మనం, అంటే డబుల్ బాయిలింగ్ మెథడే అవసరం లేదండి, మేము డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేయచ్చు. ఎందుకంటే మనం పాలు వేస్తున్నాం కాబట్టి ఆ పాలు కొంచెం వేడగ్గానే ఇంకా అది కరిగిపోతుంది అనమాట. ఏంటి కరిగిపోద్దా అనుకుంటున్నారా? చాక్లెట్ అండి, చాక్లెట్ కరిగిపోతుంది. కరిగిన తర్వాత దాని నుంచి కొద్దిగా వెనిలా తీసేసానండి. కొద్దిగా వెనిలా ఐస్ క్రీమ్ పక్కకు తీసేసుకొని, అది వెనిలా ఫ్లేవరే కాబట్టి వేరేగా మనం ఎసెన్స్ అనేది యాడ్ చేయవసరం లేదు. ఇప్పుడు దీంట్లోని ఈ చాక్లెట్ కొద్దిగా కోకో పౌడర్ వేసి కలిపేసానంటే మీకు డార్క్గా కనిపించాలి అని చెప్పేసి నేనైతే కోకో పౌడర్ యాడ్ చేయను. కానీ కోకో పౌడర్ యాడ్ చేయడం వల్ల ఇంకా మనకి కొంచెం స్వీట్ అనేది స్వీట్ తగ్గుతుంది, మనకి చాక్లెట్ ఫ్లేవర్ పెరుగుతుంది అనమాట కోకో పౌడర్ యాడ్ చేయడం వల్ల. మీ ఇష్టం అది. ఇప్పుడు నేను క్లీన్ ర్యాప్ వేసేసి మూతలు పెట్టేశాను. మా దగ్గర క్లీన్ ర్యాప్ లేదక్క మేము ఎలా చేయాలంటే ఏదైనా కవర్ ఉంటే కవర్ వేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూస్తున్నారు కదా, ఇక్కడ మ్యాగీ కవర్ కనిపిస్తుంది కదా, దాంట్లోనే నేను స్టోరేజ్ చేస్తాను. అలా పెట్టేసి విప్పింగ్ క్రీము ఆ ప్యాకెట్ అలా పెట్టేసి దాంట్లో పెట్టి స్టోరేజ్ చేసుకుంటాను అనమాట. మన డీప్ ఫ్రిడ్జ్ అయితే ఇన్ని ఉంటాయండి. నా డీప్ ఫ్రిడ్జ్లోని బోల్డ్ అని పెడుతూ ఉంటాను నేను. దీంట్లోని సిక్స్లో పెట్టేసుకోవాలంటే మీకు ఎంత హై ఎక్కువ చాలా అంటే మీకు కొంతమంది సిక్స్ ఉంటుంది, కొంతమంది ఫోర్ ఉంటుంది కదా నెంబర్ అనేది. అలా పెట్టేసుకొని ఒక ఎయిట్ అవర్స్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టేశారంటే చక్కగా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోద్ది. ఈ కవర్ వేయడం వల్ల ఏంటంటే ఈ ఐస్ క్రీమ్ మీద ఐస్ క్రిస్టల్స్ కానీ ఇంకా దాని ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో బోల్డ్ అని ఉంటాయి కదా, అవి ఏమి పడకుండా తడి తడిగా లేకుండా ఇవన్నీ లేకుండా ఉంటుంది అనమాట. అన్నీ ఆ కవర్ మీద ఉండిపోతాయి. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ అనేది కవర్ తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా చూసారు కదా, చాలా బాగుంది కదా, చాలా గట్టిగా అయింది. ఇంకా మనకి ఏంటంటే మామూలుగా ఐస్ క్రీమ్ మామూలుగా మనం వాటర్ వేసి పెట్టినా పాలు వేసి పెట్టినా ఐస్ క్యూబ్ తిన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఈ ఐస్ క్రీమ్ అయితే అలా ఉండదండి, చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్క మాకు మా దగ్గర విప్పింగ్ క్రీమ్ లేదు, ఇంకేదైనా ఇంకో వేరే విధంగా నేర్పించండి అని అడిగారు అంటే మాత్రం నేనైతే ఇంకా మనం వేరే విధంగా కానీ కస్టర్డ్ ఉంటుంది కదా, కస్టర్డ్ పౌడర్ తోటి నేను నేర్పిస్తానండి. ఆ ఐస్ క్రీమ్ వీడియో కూడా ఉంది. కాకపోతే నాకు వీడియోస్ అప్లోడ్ చేయడం అవ్వట్లేదండి. ఈ వీడియో అయితే నేను తీసి చాలా రోజులు అయ్యింది. మీకు ఎప్పటికప్పుడు వీడియో అప్లోడ్ చేద్దాము అనుకుంటున్నాను, కానీ నాకైతే వీలు కావట్లేదు అనమాట. నాకు ఇంట్లోనే కొంచెం పిల్లలు స్కూల్ స్టార్ట్ అవ్వడం, వాళ్ళ తర్వాత వాళ్ళ ఎగ్జామ్స్ రావడం ఇవన్నీ ఉన్నాయి. మా వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. Thank you.